Hi friends, welcome to my channel. So వచ్చేసాము ఇక ఈ రోజు ఎక్కడ సబూరి ఫ్యాషన్ biggest biggest factory outlet Surat లో మీకు one of the biggest factory ఇది శారీస్ ఫ్యాక్టరీ. మనం చూసి వెళ్ళేటప్పుడు ఈ ట్రాఫిక్ కి ఫ్రెండ్స్ ఇక మనం ఆల్రెడీ కిందికి వచ్చేసినాము.
स्टार्ट है,
ఇక చూడండి ఎలా ఉందో బిగ్గెస్ట్ ఇది మనకు మినిమం ఇది ten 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 floors ఉంటుంది మనకు. బట్ ఇది దీనికి సంబంధించిన శాంపిల్ డిపార్ట్మెంట్స్ కి సెక్షన్ వైజ్ మీ దగ్గర తీసుకొని పోతే ఇక్కడ ఉన్న సార్తో మాట్లాడదాం. లేట్ అవుతుంది మనకు సీజన్ టైం అందరికి మీ అందరికి తెలుసా. అంతకు మునుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ పక్కనే ఉంటుంది ఆల్ అని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీ చెంతకు వస్తుంది. డైలీ డైలీ మీరు కొత్త వీడియోస్ చూడవచ్చు. మీ బిజినెస్ అనేది ఖచ్చితంగా మూడు పువ్వులు ఆరు కాయలు అంటారు కదా. నా యూట్యూబ్ ఛానల్ మీ బిజినెస్ స్టార్ట్అప్ కా, మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కా, హోల్సేల్గా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ నా ఛానల్ మీ గురించి ఉంటూనే ఉంటుంది. మీ రూపాయి నా రూపాయి మీ రూపాయి మాత్రం నష్టపోనేను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక Saburi fashion biggest factory outlet Surat వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. సార్ గారిని పోయి మనం మాట్లాడేద్దాం దాన్ని. ఇంకా లేట్ ఎందుకు, ఇంకా సీజన్ టైం శాంపిల్ చూడు చూసేద్దాం పదండి. ఇక ఇక్కడ మనకు ఇక్కడ మనకు చాలా ఇక్కడ మనకు చూపించిన కదా, అక్కడ నుంచి మనకు టెన్ ఫ్లోర్స్ ఉంటుందని. ఇది ఫస్ట్ మనం ఇక్కడ ఎంట్రీ ఇస్తున్నాం. గోవిందాయ సాయినాథాయ నమో నమః. ఇది ఎంట్రీ. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నారు షాంపిల్స్ అనేవి మనకు కస్టమర్ కి. తర్వాత ఇక్కడ ఉన్న సార్ గారితో కూడా మనం మాట్లాడితే ఇక్కడ ఉన్న సబూరి ఫ్యాషన్ సార్ ఓనర్ గారు. నమస్తే సార్ జీ, कैसे हो सर जी?
नमस्ते नमस्ते, एक मिनट मिनट, राजेश्वरी पीछे चलेगा।
हाँ चलेगा,
चलेंगे।
ओके हाँ स्टार्ट मैम।
ओके स्टार्ट है, ओके।
स्टार्ट है, कंटिन्यू आप एडिट कर लेना।
नमस्ते सर जी, कैसे हो सर जी?
नमस्ते मैम, बहुत बढ़िया, आप कैसे हो?
बहुत बढ़िया सर जी। सर जी आपका ऑलरेडी हमारा वाली को है तो पहचान है सबूरी फैशन हमारे व्यूअर्स को, बट इस बार क्या लेके आया एंड क्रिसमस आ रहे एंड नेक्स्ट संक्रांति भी है, हमारे देश का फेस्टिवल्स बिगेस्ट फेस्टिवल्स भी।
जी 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 यस मैम। जी संक्रांति आ रहा है, यस डेफिनेटली। मतलब अभी फेस्टिवल स्टार्ट हो चुका है।
हाँ
सबसे फर्स्ट तो सभी का welcome है सबूरी फैशन में। मेरा नाम है आदेश जैन, मैम का भी welcome है। तो बहुत सारे हमारे तेलुगु कस्टमर्स की रिक्वेस्ट भी थी कि एक न्यू भी वीडियो बनाओ और नया क्या वैरायटीज़ है शॉप में भी आ गया वो भी बताओ। एंड बहुत सारा एक छोटा सा प्रॉब्लम ये हो रहा था कि थोड़ा लैंग्वेज का प्रॉब्लम हो रहा था।
हाँ हाँ।
तो हमारे पास अभी न्यू टीम मेंबर है राजेश्वरी, जो आपको पूरा गाइड भी करेगी तेलुगु में, पूरा आपको सैंपल्स दिखाएंगे, बात करेंगे। तो जब भी आप सूरत आएंगे तो आपको लैंग्वेज में कोई प्रॉब्लम नहीं होगा।
ఓ సార్, మీ రిక్వెస్ట్ గురించి మనకు తెలుగు స్టాఫ్ అనేది తీసుకుందంట మన రాజేశ్వరి గారిని.
यस जी
ఇక్కడ మన సార్ గారు మీ గురించి చాలా మంది కాల్స్ చేసి మాకు స్టాఫ్ అనేది అలో చేయండి, తెలుగు వాళ్ళు చేస్తే బెస్ట్ ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేసిందంట.
जी
అందు గురించే స్టాఫ్ తీసుకున్నారంట.
Thank you so much sir ji, आप हमारे व्यूअर्स को सुन के आप बोले एक स्टाफ को रखा।
Thank you, thank you, yes yes, thank you so much. तो बहुत सारी वेराइटीज़ आपको मिलने वाला है, साड़ी, सूट, कुर्ती, लहंगा। तो आज का स्पेशल वीडियो हम सिल्क साड़ीज़ में आपको दिखाने वाले हैं। Yes ma'am, thank you.
Okay, thank you so much sir ji. మనం ఇంకా రాజేశ్వరి గారితో మాట్లాడి. నమస్తే రాజేశ్వరి మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్, చాలా బాగున్నాం మ్యామ్.
అబ్బా మాకు సో హ్యాపీ అసలు సబూరి ఫ్యాషన్ లో తెలుగు స్టాఫ్ రావడం మనకి మనకు ఎందుకంటే మనకి ఇక్కడ more varieties, designs, branded items అనేది మనకి ఇక్కడ దొరుకుతాయి. శారీస్ చాలా చాలా తక్కువ బడ్జెట్ లో. ఇక మేడం ఉంది కాబట్టి మనకి ఇంకా మనం హ్యాపీగా తీసేసుకోవచ్చు, మనం ఎక్కడున్నా కూడా.
మన తెలుగు వాళ్ళ కోసం నేనైతే ఉన్నాను. ఎంచక్క హ్యాపీగా గుండెల మీద చేసుకొని పర్చేసింగ్ అయితే చేసేయచ్చు.
చూడండి, ఇక మనం నేను చెప్పేసినట్టు ఇంకా మేడం కూడా డైరెక్ట్ ఇంకా మీ గురించి రెడీగా ఉంది. మీరు కాల్ చేసేది ఒకటే లేట్, బట్ లిమిటెడ్ స్టాక్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని ఇట్లాంటి బిగ్గెస్ట్ కంపెనీలో మనకు లిమిటెడ్ ఉంటే ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి కాబట్టి వీడియో పని పని మీరు కాల్ చేస్తే మీకు ఈ స్టాక్ అనేది రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూపించండి మేడం, ఇంకా చూసేద్దాం పదండి.
సో ఇప్పుడు వచ్చేసి నేను పట్టు, ఫ్యాన్సీ అన్ని ఆల్ వెరైటీస్ అనేవి చూపిస్తాను మ్యామ్.
ఓకే, పట్టు ఫ్యాన్సీ ఆల్ వెరైటీస్ మనం చూసేద్దాం చూసేద్దాం పదండి ఇక. ఓకే, నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్, బాగున్నాను మ్యామ్, మీరు ఎలా ఉన్నారు?
మేమైతే చాలా ఇంతకు ముడుపు చాలా వీడియోస్లలో చూసిండ్రు ఆల్రెడీ రాజేశ్వరి మేడం సబూరి ఫ్యాషన్ నుంచి. మనకు one of the best person, మీకు చాలా సేవ చేసే ఆమె, మన తెలుగు ఆమె. మీరు ఎక్కడన్నా ఉండండి హ్యాపీగా మీరు తీసుకోవచ్చు వీడియో కాల్లో, లైవ్లో మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో సూరత్కి వచ్చినా కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది మీకు. బట్ ప్రతి వీడియోలో మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ తక్కువ బడ్జెట్లో తీసుకొస్తుంది. ఈసారి కూడా మనం ఏం తీసుకొచ్చింది చూడొచ్చు. చెప్పండి మేడం.
సో నేను అతి తక్కువ బడ్జెట్లోనే తీసుకొచ్చాను శారీస్ అయితే. మన దగ్గర ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనేది ఉంటుంది.
ఓకే ఓకే, ఎనభై ఐదు రూపాయలు. దానికి బ్లౌజ్ ఉంటుందా మేడం?
ఎస్ మ్యామ్, విత్ బ్లౌజ్ ఉన్న శారీసే నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను శారీకి.
మనం చూపించేదే రేర్, మనకు మంచిగా ఉంటేనే అది కూడా క్వాలిటీ బెస్ట్ ఉంటేనే అది కూడా ఫస్ట్. అంటే మనకు మంచి కొత్త చీర అయితేనే మనం నేను చూపిస్తాను, అది కూడా మీకు తెలుసు కదా. అందుకే ఎనభై ఐదు రూపాయల శారీ చూసేద్దాం పదండి.
సో ఇది వచ్చేసి eighty five rupees sari ma'am.
ఎయిటీ ఫైవ్ రూపీస్ శారీ అంటే చూడు.
Six thirty cut అనేది ఉంటుంది.
Okay
సో బ్లౌజ్ అనేది చూపిస్తాను దీనికి. సో blouse combination ఈ విధంగా ఉంటుంది.
okay ఓకే, బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. శారీ కూడా చాలా చాలా బాగుంది. దీంట్లో కూడా సెట్ వైజ్ ఉంటుందా madam?
Yes ma'am, set wise ఉంటుంది.
Okay
Twenty five twenty four bundle వస్తుంది.
okay
different design different కలర్స్లో వస్తుంది మనకి.
okay, twenty four bundle వస్తుంది, డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కలర్ అంట. ఇది కూడా చూడొచ్చు మీరు, బాగుంది అనమాట కూడా.
సో ఇది వచ్చేసి ninety five rupees sari ma'am.
Okay
Ninety five with blouse ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ శారీస్ అయితే మన దగ్గర అనేది లేవు. Six thirty cut compulsory ఉంటుంది.
okay okay, eighty five ninety five rupees చూడండి. ఇది కూడా మనకు చాలా బాగుంది. ఇది కూడా మనకు నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
సో ఇది వచ్చేసి one nought five.
One nought five, ఇది నూట ఐదు రూపాయలు.
Yes ma'am, ధాని ఫ్యాబ్రిక్లో. ఓకే, విత్ బ్లౌజ్ ఉన్న శారీసే ఉంటాయి మ్యామ్. సో నేను బ్లౌజ్ కట్ కూడా చూపిస్తాను చూడండి.
అన్ని సిక్స్ థర్టీ అయినా madam?
సిక్స్ థర్టీ కట్ కంపల్సరీ ఉంటుంది. సిక్స్ థర్టీ కంటే తక్కువ ఉంటే రీప్లేస్మెంట్ ఛాయిస్ ఉంది సిక్స్ మంత్స్ వరకు.
ఇక చూసుకోండి, ఇక ఎనభై ఐదు రూపాయల శారీ మీకు మీ సొంతం. ఇక మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇది వచ్చేసి షిఫాన్ ఫ్యాబ్రిక్లో మ్యామ్.
ఓకే, దీనికి పళ్ళు కూడా వచ్చేసింది దీనికి.
పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు లేని శారీస్ అయితే మన దగ్గర ఉండవు.
ఓకే, పళ్ళు లేని శారీస్ అయితే ఉన్నాయి మనకు, పళ్ళు ఖచ్చితంగా ఉంటుందంటే. బ్లౌజ్ కూడా చూడొచ్చు. నెక్స్ట్ మళ్ళీ మనం ఈ క్లాత్ పేరు Marble.
ఇది వచ్చేసి మార్బల్ Yes ma'am,
Okay, marble cloth మనకు కాంబినేషన్. బట్ ఇవి సెట్ వైజ్ ఇవి కూడా ట్వంటీ ఫోర్ ఉంటాయా మేడం?
ట్వంటీ ఫోర్ ఉంటాయి, ట్వెల్వ్ పీసెస్ అనేది తీసుకోవచ్చు. తక్కువ కాస్ట్లో ట్వంటీ ఫోర్ బిండల్ అనేది తీసుకోవాలి.
ఓకే, మనకు మనకు తక్కువ కాస్ట్ పడుతుంది, ట్వెల్వ్ కూడా తీసుకోవచ్చు మీరు. దీంట్లో వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ ఉంటాయి, దాంట్లో డివైడ్ చేసి మనకు ట్వెల్వ్ ఇస్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
సో ఇది వచ్చేసి మనకి సిత్తర్ బొత్తర్ అంటారు కదా, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది.
ఓకే, ఆహా, చాలా రోజుల తర్వాత సిత్తర్ బత్తర్ చూసిన నేనైతే.
సో బ్లౌజ్ చూసినట్టయితే సో బ్లౌజ్ అనేది శారీ కాంబినేషన్లో వచ్చేసింది మ్యామ్. చిన్న చిన్న బూటీస్ తోటి వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
ఫ్లవర్ కాంబినేషన్లో చిన్న ఫ్లవర్ కాంబినేషన్లో టచ్అప్ అయితే ఇచ్చారు మనకి.
వా, శారీ కూడా చాలా చాలా స్మూత్గా ఉంటుంది అసలు, వెయిట్లెస్ వెయిట్లెస్ సంబంధించింది ఇదైతే మనకు.
చాలా స్మూత్గా ఉంటుంది అండ్ వెయిట్లెస్ ఉంటుంది.
నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. మళ్ళీ మనకు చూడం మన ఫ్లవర్ టేస్ట్, ఇంకా మీ అందరికి సుపరిచయం మన ఫ్లవర్ టేస్ట్.
సో ఇది వచ్చేసి మనకి వెయిట్లెస్
ఇది
ఫ్లవర్ టేస్ట్. మన తెలంగాణ, ఆంధ్ర అన్ని సైడ్లలో మనకి ఫ్లవర్ టేస్ట్ అంటేనే ఎక్కువ ఇష్టం కాబట్టి సో ఫ్లవర్ కాంబినేషన్లో చూపించాను.
బాగా ఫుల్ క్రేజీ.
సో ఇక్కడ మన దగ్గర హండ్రెడ్ కలర్స్ హండ్రెడ్ డిజైన్స్ అనేది ఉంటుంది.
ఓకే,
ఒకదాని మించిన కలర్ ఒకటి, ఒకదాని మించిన డిజైన్స్ అయితే ఒకటి ఉంటుంది మనకి.
క్లాత్ కూడా చూస్తున్నా కదా, ఇప్పటి వరకు మనం దాదాపు టెన్ వరకు చూసినాం. బట్ ఒక క్లాత్ తర్వాత ఇంకొక క్లాత్ చూసినాను, అట్లాంటి క్లాత్లు వచ్చినాయి ఇప్పుడు మనకు. ఇంకోటి కూడా ఫ్లవర్ ప్యాటర్న్ తో మనకు.
ఫ్లవర్ ప్యాటర్న్లో డిజిటల్ లుక్లో అనేది ఇచ్చింది శారీ. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో మ్యామ్. టోటల్ ఆల్ ఫ్యాబ్రిక్స్ అయితే మన దగ్గర ఫెసిలిటీ ఉంది మ్యామ్.
ఓకే, మీకు something different concept and మనకు ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంది లెవెల్.
Yes
బట్ మీరు అంటున్నారు కదా ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి డైలీ వేర్లో మాత్రమే ఎంత రేంజ్ వరకు ఉన్నాయి?
yes ma'am, డైలీ వేర్లో మనకి ఫైవ్ హండ్రెడ్ బిలో ఉన్నాయి మ్యామ్.
ఓకే, ఐదు వందల లోపల ఉన్నాయండి.
ఎస్,
చూడండి మనకు ఇది కూడా మనకు చెక్స్ బాగుంది వచ్చేసి మనకు దీనికి కూడా చాలా బాగుంది, పైన కింద బార్డర్.
బాందిని టైప్లో చెక్స్ టైప్లో వచ్చేసింది మనకి. టోటల్ ఫ్లవర్ కాంబినేషన్ కాకుండా బాందిని టైప్లో ఇప్పుడు పెట్టుబళ్ళకి బా దేవతలకి పెట్టే వాళ్ళకి డాట్స్ టైప్లో ఇష్టపడతారు కదా, సో వాళ్ళ కోసం అని.
చూడండి మనకు నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకోటి.
ఇది వచ్చేసి టర్కీ క్రేప్ అంటారు కదా మేడం, కంప్లీట్ షైనింగ్ లుకింగ్ లో ఉంటుంది క్లాత్. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ గా ఉంటుంది.
చూడండి మనకు పళ్ళు వచ్చేసి మనకు సూపర్ డూపర్ ఉంది అసలు. పళ్ళు వచ్చేసి మనకు క్లాత్ కూడా చాలా షైనబుల్, లైట్ వెయిట్ ఉంది. మళ్ళీ ఏదో లైట్ వెయిట్ లేదనుకున్నారు, చాలా లైట్ వెయిట్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనకు హెవీ గ్రేప్.
సో ఇది హెవీ క్రేప్ మ్యామ్. అవును మ్యామ్, హెవీ క్రేప్ లో ఇది వచ్చేసి
ఓకే, హెవీ గ్రేప్ లో ఎంత సూపర్ ఉంది బాబా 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 బాబా.
డైమండ్ షేడ్ లో వచ్చేసింది మనకి శారీ. డిజైన్స్ అయితే చాలా అంటే చాలా ఉంటాయి మ్యామ్. మనకు వీడియో లెంత్ ఎక్కువ లేదు కాబట్టి నేను షాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఒక్కసారి విజిట్ చేసిన, వీడియో కాల్ చేసిన కస్టమర్స్కి చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ అయితే చూపించడం జరుగుతుంది.
ఓకే చూడండి మనకు మీరు విజిట్ చేసినా కూడా ఇలాంటి వందల కొద్ది డిజైన్స్ చూడొచ్చు. లేదు మేము వీడియో కాల్లో కొనుక్కుంటాం, మేము రాలేమన్నా కూడా హ్యాపీగా మీకు ఇక్కడ ఉన్న స్టాఫ్ రాజేశ్వరి గారు కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇప్పటికే చాలా మంది జాయిన్ అయ్యారు, మీరు కూడా జాయిన్ కండి. లిమిటెడ్ స్టాక్, తక్కువ బడ్జెట్ లోనే మీ సొంతం. ఇక చూడండి ఎలా ఉన్నాయో.
ఇది వచ్చేసి చిన్న బార్డర్ టైప్లో ఉంది మ్యామ్. ఇప్పటి వరకు నేను డైలీ యూజ్లో మనకి వితౌట్ బార్డర్ చూపించాను, కొంచెం బార్డర్ టైప్లో చూపిస్తున్నాను నేను ఇప్పుడు.
ఓకే ఓకే
సో ఇది వచ్చేసి బార్డర్ టైప్లో చిన్న బార్డర్ టైప్లో లేస్ పట్టి అనేది ఇవ్వడం జరిగింది. సో కంప్లీట్ ఇక్కడ ఫ్యాన్సీ అన్ని క్యాట్లాగ్ ఐటమ్స్ అన్ని ఆల్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే
డైలీ యూస్ నుంచి పట్టు కలెక్షన్ వరకు లెహంగా, దుప్పటాస్, కుర్తీస్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
చూడండి మనకు ఇంకొకటి కూడా మనకు ఎంత సూపర్ ఉంది, ఇది కూడా సూపర్ డూపర్ అసలు.
ఇది చిన్న చిన్న డాట్స్ టైప్లో మనకి లైస్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. లైస్ బార్డర్లో సో ఇందులో మనకి వచ్చేసి వన్ ఎయిటీ నుంచి స్టార్టింగ్ అయితే ఉంటుంది ma'am.
ఓకే చూడండి, మనకు మెత్తగా ఉంది. దీంట్లో వచ్చి one eighty lace border నుంచి మనకు నూట ఎనభై రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంటే చూడండి.
Yes ma'am, lace బార్డర్లో. సో ఇది వచ్చేసి మనకి కుందన్.
కుందన డైమండ్స్ వచ్చినాయి, గోల్డెన్ కలర్ diamond.
ఎస్ మ్యామ్, డైమండ్ శారీలో డైమండ్ అనేది వచ్చింది. అండ్ మనకి బార్డర్ చూసినట్టయితే చిన్న చిన్న డైమండ్ షేప్లో అయితే బార్డర్ అనేది వచ్చేసింది.
నిజంగా శారీ కూడా మనకు షైనబుల్ ఉంది, బాగా సాఫ్ట్గా ఉంది.
వెయిట్లెస్ ఉంటుంది మ్యామ్, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అవును అవునవును నేను ఫీల్ అవుతున్నాను అసలు నిజంగా అంటే మస్తుగాను.
మీరు కూడా టచ్ చేసి చూస్తున్నారు కదా.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఇది వచ్చేసి డిజిటల్ లుక్లో మ్యామ్, డిజిటల్ లుక్లో చిన్న బార్డర్ టైప్లో అయితే వచ్చేసింది.
ఓకే,
సో కంప్లీట్ కం ఇది వచ్చేసి georgette ma'am, georgette weightless ఉంది ఇది కూడా.
ఈ క్లాత్ పేరు ఏంటి రాజు గారు? Okay okay, georgette weightless లో మనకి బార్డర్ వచ్చేసింది. ఇది కూడా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ తో సింపుల్ అండ్ మనకు బాగుంది. ఇది కూడా మనకు తక్కువ బడ్జెట్ లో.
సో ఇది డిజిటల్ లుక్లో మ్యామ్, ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్గా ఉంటుంది చూడండి.
ఇది మొత్తం మనకు సిరోస్కి డైమండ్స్, చిన్న సిరోస్కి డైమండ్స్ అనేవి వచ్చేసినాయి మనకు.
ఎస్ మ్యామ్,
ఎలా ఉందో చూడొచ్చు మీరు.
చిన్న కంప్లీట్ శారీలో కూడా మనకి చిన్న లైన్స్ వచ్చేసాయి అండ్ గోల్డెన్ షైనింగ్ ఉంది చూడండి, గమనించండి.
లైన్స్ వచ్చింది. అవునవును అవును, ఆహాహా అవునవును.
గోల్డెన్ షైనింగ్ అనేది కనిపిస్తుంది చూడండి,
ఇది మంచి షైనబుల్ ఇక్కడ కనపడుతుంది కదా మీకు, ఆ షైనబుల్ అనేది వచ్చేసింది థ్రెడ్డింగ్ రూపం.
శారీలోనే ఉంటుంది.
అవునవును,
సో ఇంకొకటి వచ్చేసి మనకి వావ్ చూడండి, colourful item.
Multi colour flower మనకు మనకు దీనికి లేస్ బార్డర్ వచ్చేసింది మళ్ళీ మనకు multi.
Yes ma'am, blue colour కాంబినేషన్లో బ్లూ కలర్ అండ్ ప్యాటర్న్ అనేది వచ్చింది.
ఓకే
సో ఇంకొకటి వచ్చేసి మళ్ళీ డైమండ్ షేప్లో మ్యామ్,
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకా. వారే వా, ఇది కూడా అబ్బా ఎంత బాగుంది, సూపర్ అసలుకి.
డిజిటల్ లుక్లో. సో ఇంకొకటి వచ్చేసి షిబోరి టైప్లో మ్యామ్, సిరోసి వర్క్ అనేది వచ్చింది చూడండి. క్లాత్ వచ్చేసి క్రషింగ్లో వస్తుంది మ్యామ్.
అవును, లైట్ క్రషింగ్ ఇది. మళ్ళీ టోటల్ శారీ కూడా క్రషింగ్ కాదు, లైట్ క్రషింగ్ ఇది.
ఎస్ మ్యామ్, శారీ మొత్తం ఉండదు, లైట్ క్రషింగ్.
మళ్ళీ డైమండ్స్, సిరోస్కి డైమండ్స్ కూడా మీరు చూడొచ్చు.
బై చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది మ్యామ్, చాలా సింపుల్ అండ్ హెవీ లుకింగ్లో ఉంటుంది మనకి శారీ.
అబ్బా ఈ లీఫ్ డిజైన్, లీఫ్
లీఫ్ డిజైన్లో బ్రాసో టైప్లో మనకి చూడండి,
డిజైన్ ఎంత బాగుంది చూడండి మనకు.
డిజిటల్ లుకింగ్ ఉంటుంది కంప్లీట్. శారీ మొత్తం కంప్లీట్ షైనింగ్ ఉంటుంది మ్యామ్, క్లాత్ మొత్తం షైనింగ్ ఉంటుంది.
చాలా చాలా అవునవును. అబ్బా ఏం చీరలు ఇవి, ఒక్క చీర నుంచి ఒక చీర వచ్చేసింది డైలీ వేర్లో కూడా.
నేను చెప్పాను కదా మేడం, లేడీ మన దాంట్లో దొరకందంటూ ఇంకా ఉండదు.
అసలు మీ దాంట్లో చూసినట్టే ఆడ చూస్తలేనని చెప్పాలి ఫస్ట్, నిజమా కాదా అండి?
ఫారెన్.
నేను మీద ఇక్కడ దొరికే ప్రోడక్ట్స్ మనకి ఎక్కడ దొరుకుతలేవు, అట్లాగానే ప్రోడక్ట్స్ పెట్టింది ఎంత సూపర్ ఉన్నాయి ఒక్కదాని నుంచి ఒకటి. మనకి నెక్స్ట్ ఇంకోటి చూద్దాం.
సో ఇంకొకటి వచ్చేసి డిజిటల్ లుక్లో ఫ్లవర్ కాంబినేషన్లో వచ్చేసింది మ్యామ్ చూడండి, చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే, సింపుల్ and grand.
Simple and weight less ఉంటుంది మ్యామ్ క్లాత్. మనకి washable item, weightless sari. చూడండి నేను ఇట్లా టాప్ చేసి చూస్తున్నాను అండ్ చూడండి శారీ.
చూడండి మనకు చాలా చాలా సూపర్ ఉంది అబ్బా ఇది కూడా మనకు. నెక్స్ట్ మళ్ళీ మనకు
ఇది వచ్చేసి ఇంకొకటి షిబోరి టైప్లో మ్యామ్,
ఓకే షిబోరి టైప్లో ఇది కూడా.
చిన్న చిన్న డైమండ్స్ అయితే వచ్చేసింది అండ్ జెకాట్ బార్డర్ అయితే వచ్చేసింది శారీకి. అండ్ పళ్ళు చూసినట్టయితే మనకి టజిల్స్ టైప్లో వచ్చేసాయి.
ఓకే, క్లాత్ కూడా లైట్ వెయిట్గా ఉంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఓ ఇది ఎంత బాగుంది, ఎంత
ఇది వచ్చేసి wow party wear sarees ma'am. Complete శారీలోనే వీవింగ్ అనేది వస్తుంది, zari weaving, thread weaving. So ఇవే కాకుండా మన దగ్గర క్యాట్లాగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి మ్యామ్. నేను క్యాట్లాగ్స్ అయితే శారీస్ అయితే చూపించలేను, క్యాట్లాగ్స్ అయితే చూపిస్తూ ఉంటాను
క్యాట్లాగ్స్ చూడండి, క్యాట్లాగ్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ సూపర్ ఉంది అసలు.
చూడండి. టోటల్ ఎయిట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది ఇలా. సో నేను ఒక్కొక్కటి వేస్తూ ఉంటాను మేము, చూడండి.
ఓకే,
డిజైన్స్ అయితే చాలా సూపర్గా ఉంటాయి. ఇలా క్యాటలాగ్ వస్తుంది, ఎయిట్ పీస్ సెట్ అది. ఇది ఇది వచ్చేసి
ఎంత డిజైన్లు ఉన్నాయి అబ్బా, బాగాలే ఉన్నాయి.
చాలా అంటే చాలా ఉన్నాయి మేము, చూడండి, చూస్తూనే ఉండాల్సిందే.
నేను కూడా వేస్తాను మీ గురించి. చూడండి, మీరు కూడా మీరు కూడా చూడండి, ఒకటి చూడండి ఒకటి మరవండి అన్నట్టుగా డిజైన్స్ మీరు చూడొచ్చు.
ఇంకా కస్టమర్స్ ఎస్ మ్యామ్,
ఈ క్యాట్లాగ్స్ అలా మీకు వీడియో కాల్లో లైవ్ లో మీరు చూపిస్తే లేట్ అయిపోతుంది కాబట్టి వీడియో కాల్లో మీకు చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా ఈ వీడియో
మీకు ఏదైతే నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే చాలు మ్యామ్. ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంది మన దగ్గర. సో వెరైటీస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. పట్టు నుంచి ఫ్యాన్సీ, డైలీ యూస్, కుర్తీస్ మొత్తం ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి మ్యామ్, చూడండి.
నేనైతే యాభై వేయాలో మీ ముందరికి నాకే అర్థమైతలేదు.
వేస్తానే ఉండండి మేము, ఇంకా పడతానే ఉంటాయి మీకు.
ఓకే, చూస్తున్నారు కదా, మినిమం టూ త్రీ హండ్రెడ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మినిమం మనకు టూ త్రీ హండ్రెడ్ ఇవే కాదు ఇంకా టూ త్రీ హండ్రెడ్ ఉన్నాయి అసలుకి. ఎన్ని ఒకటి వేస్తున్నారు చూడండి, రాజేష్ గారు సూపర్ వేస్తున్నారు అసలుకి. నిజంగా ఒకటి
ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను మేము. మస్తు వెరైటీస్ అంటే చాలా ఉన్నాయి, ఇంకా నేను చెప్పలేను మాటల్లో.
ఆఫ్ చేయండి మేడం, మా వాళ్ళు ఫోన్ చేశారులే మేడం, ఆఫ్ చేయండి ఆఫ్ చేయండి, ఇంకా లేట్ అయిపోతుంది వీడియో.
సో ఇవే కాకుండా ఇంకా మన దాంట్లో కుర్తీస్ కూడా ఉన్నాయి. నేను కొన్ని షాంపిల్స్ అయితే చూపిస్తాను మ్యామ్.
ఓకే చూడండి, మనం కుర్తీస్ వెళ్ళేద్దాం, మనం కుర్తీస్ కూడా ఒకటి చూసేద్దాం పటపట్. ఇంకా మనము ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ కావాలని మనకు లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, world wide shipping, world wide supply చేస్తుంది కాబట్టి సబరి ఫ్యాషన్ మీరు మిస్ కావద్దని వీడియో పైన నెంబర్ కాల్ చేసి ఇవాళ డిజైన్స్ తక్కువ బడ్జెట్లో మీ సొంతం అయిపోతాయి. ఇంకా చూసేద్దాం మనం కుర్తీస్.
Yes ma'am.
ఇప్పుడు మనకు కుర్తీస్ సెక్షన్ పిలుచుకొని వచ్చిండ్రు మనకు రాజేష్ గారు. ఇంకా కుర్తీస్ అయితే కొన్ని శాంపిల్స్ అయితే చాలా ఉన్నాయి, కొన్ని వేల డిజైన్స్ ఉన్నాయి, బట్ కొన్ని మాత్రమే చూపించేస్తున్నాం. చూపించండి, మనకు లేట్ అయిపోతుంది వీడియో లెంత్ పెరుగుతుంది.
సో కుర్తీస్ ఇది ఇది వచ్చేసి కుర్తీ సెక్షన్ అంటారు. సో కుర్తీ సెక్షన్ చూసినట్టయితే స్టార్టింగ్ మనకి ఇక్కడ నుండి స్టార్టింగ్ అనేది ఉంటుంది. ఒక్కసారి మీరు చూడొచ్చు. Kurtis, leng dupattas and leggings and dress materials, total all varieties ఉన్నాయి మన దగ్గర.
ఓకే, కుర్తీ స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనేది ఉంటుంది.
ఓకే, ఎనభై ఐదు రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ అనేది చూసేద్దాం మనం.
సో నేను షాంపిల్స్ చూపిస్తాను చూడండి కొన్ని.
ఓకే
సో ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అని చెప్పాను కదా. రయ్యాన్ అన్ని అన్ని ఆల్ వెరైటీస్ ఉంటాయి మ్యామ్ ఫ్యాబ్రిక్లో అయితే. So two piece set.
okay, నాకు ఇవ్వండి మేడం, మీరు నేను చూపిస్తాను, నేను మీరు అంతట్లోపు ఇంకోటి తీసుకోండి.
Yes ma'am, చూపించండి మీరు కూడా
ఓకే చూడండి, చూడండి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు చూపిస్తున్నారు కదా ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మనకు సో బ్యూటిఫుల్. ఇది కూడా మనకు తర్వాత మేడం గారు ఒకటి నేను ఒకటి చూపించుకుంటూ వస్తాం.
చూడండి. కంప్లీట్ డిజిటల్ లుక్లో ఉంటుంది, ఫ్యాన్సీ
ఇది కూడా చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మనకు బా డ్రెస్సులు తీసుకునే వాళ్ళకి లాభం అబ్బా, ఇది మాత్రం చెప్తా హండ్రెడ్ పర్సెంట్ డబల్ ప్రాఫిట్.
డబల్ ప్రాఫిట్ ఉంటుంది మ్యామ్ ఇందులో. డబుల్ అంటే డబల్ ప్రాఫిట్ ఉంటుంది.
చూడండి
సో మన దగ్గర two piece three piece set sets కూడా ఉన్నాయి మ్యామ్.
చూడండి దీంట్లో మనకు set two piece three piece set కూడా ఉన్నాయంట చూడండి ఎంత super ఉన్నాయి.
Long frock and half frocks, shorts అన్నీ ఉన్నాయి మ్యామ్. ఆల్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
చూడండి.
ఏమున్నాయి మేడం, ఒక్క దాని మించి ఒకటి, ఒక్క దాని మించి ఒకటి వచ్చేసినాయి అసలు. నిజంగా అంటే చాలా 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 సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీ సొంతం. ఇక ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్, లాస్ట్ ప్రైస్ ఎంత వరకు ఉన్నాయి మేడం చెప్పండి?
సో ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి madam. And party wear ఇవి కూడా ఉన్నాయి, అవేమో మనకి థౌసండ్ లోపు ఉన్నాయి.
okay
So long frocks ఇట్లా.
okay, party wear అవన్నీ కూడా ఉన్నాయి కానీ మనకు థౌజండ్ లోపల ఉన్నాయంట. మీరు మిస్ కావద్దండి. ఇంకా మోర్ డిజైన్స్, మోర్ కలర్స్ ఎలా ఉన్నాయి, కళ్ళు చెదిరేటట్టుగా ఉన్నాయి సూపర్ సూపర్ గా. మనకి ఇది చూస్తున్నారు కదా, ఇవల్ల మనకు సైజెస్ ఏ range?
So total all sizes ఉన్నాయి ma'am. S, L, M, N, X L, double X L మొత్తం ఆల్ ఆల్ సైజెస్ అయితే ఉన్నాయి.
ఓకే, ఆల్ సైజెస్ అనేవి మీకు ఉన్నాయి. అవి లెగ్గింగ్స్ కావచ్చు, టాప్స్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు, ఆల్మోస్ట్ ఆల్ వెరైటీస్ కూడా వందల కొద్ది వెరైటీస్ ఉన్నాయి. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కాల్ చేస్తే మన రాజేశ్వరి మీతోనే మాట్లాడుతుంది. హరాంగా మన తెలుగు ఆమె. మీరు వీడియో కాల్లో లైవ్ లో పర్చేజ్ అనేది చేయొచ్చు. మీరు సూరత్కు వచ్చిందైతే ఖచ్చితంగా చేయాలి. మీరు విజిట్ చేయని వీడియో మీద ఉన్న నెంబర్కి కాల్ చేసినా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు. మీరు హ్యాపీగా రావచ్చు. లేదు మేము రాలేము ఎలా అంటే కూడా గూగుల్ మ్యాప్ అనేది ఉంటుంది, దాన్ని పట్టుకుని రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఏమన్నా మన వాళ్ళకి చెప్పాలి అనుకుంటే ఒకసారి చెప్పొచ్చు మీరు మన తెలుగు వాళ్ళకి.
సో మన వాళ్ళకి చెప్పేది ఏంటంటే వీడియో కాల్ చేసే వాళ్ళు షాప్ ఉంది మేము ఖచ్చితంగా తీసుకుంటాము అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేయండి. వీడియో కాల్లో ఎంచక్కా చూపిస్తాను. రాలేని వాళ్ళకి ఒకవేళ వచ్చే వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చూడండి, ఫ్యాబ్రిక్ చూసుకోండి, మీకు అన్ని ఆల్ వెరైటీస్ చూసుకున్నట్టు అవుతుంది. అండ్ మీ కళ్ళ ముందు మీరు చేత్తో పట్టుకెళ్ళినట్టు ఉంటుంది.
ఓకే, ఇంకా చూశారు కదా, వినారు కదా. ఇంకేమి ఇంకా మన తెలుగు ఆమె ఏం డౌట్స్ ఉన్నా కూడా వీడియో పైన నెంబర్ కాల్ చేసి ఏమి క్లియర్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much
Thank you ma'am.
friends. ఎలా ఉన్నాయి సబూరి ఫ్యాషన్ లో మన రాజేశ్వరి గారు జాబ్ చేస్తున్నారు, మన వాళ్ళకి ఎంతో సేవ చేసినారు, ఎంతో మంది కొన్ని లక్షల మంది జోడైనారు. మీరు కూడా జోడి కావచ్చు. హ్యాపీగా వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే చాలు, హ్యాపీగా మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. లేకపోతే హోల్సేలర్ కాంటాక్ట్ కావచ్చు, షాప్ పెట్టిన వాళ్ళ ఇంప్రూవ్మెంట్ గురించి కాల్ చేయొచ్చు, ఇంట్లో బిజినెస్ చేసే వాళ్ళు కూడా కాల్ చేయొచ్చు. మీరు ప్రపంచంలో పల్లెటూరులో కాదు ప్రపంచంలో ఎక్కడున్నా హరాంగా చేసుకోవచ్చు. నా యూట్యూబ్ ఛానలే మీకు తెలుసు ఆల్రెడీ. మీరు ఏది చూస్తే అది వచ్చేదే చేస్తే అది మన తెలుగు వాళ్ళు మీకు హెల్ప్ చేసే వాళ్ళని మేము ముందుకు తీసుకొని వస్తా అని చెప్పినా కదా. సబూరి ఫ్యాషన్ అనేది మనకు సూరత్ లో మంచి బిగ్గెస్ట్ ఫ్యాక్టరీలో ఇది ఒకటి మనకు శారీస్ కంపెనీ. ఇక్కడ మన తెలుగు ఆమె ఉంది. వండర్ఫుల్ కలెక్షన్స్ మీ సొంతం. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీకు ఒక కాంటాక్ట్ లోనే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. మీరు వీడియో కాల్లో లైవ్ లో హ్యాపీగా పర్చేజ్ అనేది చేయొచ్చు. మిస్ కావద్దని, లైఫ్ లాంగ్ ఉండే కంపెనీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunitha dharur. Bye friends, keep smiling.